ఎలాంటి షరతులు లేకుండా, ఏ పదవులు ఆశించకుండా టీడీపీలో చేరానని చిత్తూరు మాజీ ఎమ్మెల్యే సీకే బాబు స్పష్టం చేశారు. చిత్తూరులోని తన కార్యాలయంలో వందలాది మంది తన అనుచరులు, tdp నాయకులతో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో ఆయన ప్రసంగించారు. పదవులు ఆశించి తను టీడీపీలో చేరలేదన్నారు. కేవలం chandrababu నాయకత్వం, ఆయన అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితుడినై పార్టీలో చేరానని అన్నారు. నన్ను అవమానించిన జగన్కు నేనేంటో చూపిస్తాను. నాలుగు నియోజకవర్గాల్లో టీడీపీని గెలిపించి తీరుతానని సీకే బాబు శపథం చేశారు. లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న chandrababu నాయకత్వాన్ని మరింత బలపరుస్తానని అన్నారు. tdp అభ్యర్థుల గెలుపునకు కృషి చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. chandrababu తనతో మాట్లాడినంతసేపు ఆత్మీయత చూపారని అన్నారు. నలభై ఏళ్లుగా తననే నమ్ముకుని ఉన్న కేడర్కు న్యాయం చేయాలని అధినేతను కోరానని తెలియజేశారు. jagan ముఖ్యమంత్రి కావాలన్న అధికార వ్యామోహంతో ఉన్నారని అన్నారు. అమలు చేయలేని పథకాలతో ప్రజలను మభ్యపెట్టడానికి చూస్తున్నారని విమర్శించారు. chandrababu తప్ప రాష్ట్రాన్ని ఎవరూ అభివృద్ధి చేయలేరని అన్నారు. జరగనున్న ఎన్నికల్లో తన అభిమానులు tdp విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఇక తన రాజకీయ జీవితాన్ని నాశనం చేయడానికి వైసీపీలో కొందరు కుట్రలు పన్నారని ఆరోపించారు. అయినా ప్రజల నుంచి తననెవరూ దూరం చేయలేరని అన్నారు. ప్రజాసేవకే తన జీవితం అంకిం అంకితం చేస్తానని ఉద్వేగభరితంగా ప్రకటించారు. అనంతరం సీకే బాబును పలువురు నాయకులు సత్కరించారు. చిత్తూరు జిల్లాలో వారంతా వైరం విడిచిపెట్టారు. చిత్తూరు జిల్లా రాజకీయాల్లో అతను సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. ఒకవైపు వెన్నంటి ఉండే అనుచరులు, మరోవైపు వెంటాడే శత్రువులు, ముఖ్యమంత్రులను సైతం లెక్క చేయని మనస్తత్వం. tdp గాలిలోనూ తట్టుకుని గెలిచిన నాయకుడు సీకే బాబు అంటే చిత్తూరు టౌన్లో తెలియని వారుండరు. అభిమానులు ముద్దుగా చిత్తూరు టైగర్ అని పిలుచుకుంటారు. సీకే బాబు అంటే చిత్తూరు నియోజకవర్గంలో సంచలనం. మాస్ లీడర్గా ప్రజల్లో గుర్తింపు ఉంది. నాలుగు సార్లు చిత్తూరు అసెంబ్లీ స్థానం నుంచి గెలుపొంది సత్తా చాటుకున్నారు. స్నేహానికి కొత్త చిగుర్లు తొడిగారు. ఒకే గూటికి చేరుతున్నారు. పసుపు దళంలో కొత్త రేకులై సమానత్వాన్ని జోడిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి chandrababu నాయుడు నాయకత్వంలో పనిచేస్తామంటూ జిల్లాలో పేరున్న నేతలెందరో ఇటీవల సైకిల్ ఎక్కడం రాజకీయాల్లో ఆసక్తి రేపుతోంది. కొత్తవారు చేరినా పాతవారి నాయకత్వానికి ఇబ్బంది లేకుండా సమన్వయం చేసేందుకు అధిష్టానం ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటోంది. క్షేత్రస్థాయిలో ఇరు వర్గాల కార్యకర్తలు సైతం కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొనేలా నాయకులు మార్గదర్శనం చేస్తున్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఇష్టమైన నాయకుడిని సపోర్ట్ చేయడానికి యూట్యూబ్ కంటే గొప్ప ప్లాట్ఫామ్ ఏదీ దొరకదు. అందుకే ప్రతి ఒక్కరు ఈ వీడియోకి లైక్ కొట్టి మీ ఫేవరెట్ లీడర్కి మీ సపోర్ట్ ఇవ్వండి. కామెంట్స్లో ఆ లీడర్ ఎవరో అందరికీ చెప్పండి.